హలో అండి, welcome back to మన ఛానల్ అగైన్. ఈ వీడియో ఏంటంటే సండే వీడియో అండి. సండే రోజు ఏం చేసాం, ఎక్కడికి వెళ్ళాం అని చెప్పేసి వీడియో తీసాను అనమాట. కాకపోతే ఎడిటింగ్కి లేట్ అయిపోయింది. సో అప్లోడింగ్ కూడా ఆబ్వియస్లీ లేట్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఉదయం లెగ్గానే ఆరు గంటలకల్లా గుడికి వచ్చామండి. ఇది ఎక్కడంటే వేపగుంటలోని వేపగుంట జంక్షన్లోనే ఉంటుంది అనమాట. ముత్యాలమ్మ తల్లి గుడి అనమాట ఇది. సో నాకు అమ్మవారు వచ్చినప్పుడు ఏంటంటే చీర ఇచ్చేయాలి అమ్మవారికి అని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఆ మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పి వచ్చాం అనమాట. ఈ చీర నేను మొన్న రివ్యూ పెట్టాను, రివ్యూ చేసి పెట్టాను కదండి, ఒక మూడు చీరలు, అందులో ఒక చీర అనమాట. మేము వచ్చేసరికి పంతులు గారు కూడా లేరనమాట. సో ఇంకొక ఆయన ఎవరో ఉంటే ఆయన ఏమో ముందు పూజ చేసేసుకోండి అమ్మా, తర్వాత నేను పంతులు గారు వచ్చిన తర్వాత ఇచ్చేస్తాను, మీకు టైం అయిపోతే వెళ్ళిపోండి అని చెప్పారనమాట. సో పక్కనే పూజ చేసుకోవడానికి గర్భగుడిలో విగ్రహం కాకుండా పక్కనే వేరే విగ్రహాలు కూడా పెట్టారండి, వాటికి మనం పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆయన చెప్పారు కదా అని చెప్పేసి నేను నిహాలు ఫుల్గా పూజ చేసేసుకున్నాం మనశ్శాంతంగా. ఎందుకంటే అసలు ఎవ్వరు లేరండి సండే, అందులోకి సిక్స్ ఓ క్లాక్కే వచ్చేసాం కదా, అసలు ఎవ్వరు లేరనమాట. మేమే ఉన్నాం ఫస్ట్ భక్తులు మేమే. సో ప్రశాంతంగా పీస్ఫుల్గా అసలు పూజ చేసుకున్నాం మేమైతే. భక్తులు అసలు వీరభక్తుడు వచ్చాడనమాట. ఇంట్లో కూడా వీడింట్లో ఉన్నప్పుడు నేను కానీ దీపం పెట్టడానికి దేవుడి దగ్గరికి వెళ్తాను కదండి, అగరబత్తీలు నాకే కావాలి నేనే వెలిగిస్తానని చెప్పేసి మొత్తం అంతా తిప్పేస్తాడనమాట. నిజంగా కానీ దేవుడు కానీ ఒక <laughs> చూడండి ఎలా చేశాడో, దేవుడు కానీ డైరెక్ట్గా చూసేలా ఉంటే దేవుడు కళ్ళలోని పొడిచేస్తాడేమో, అంత భయంకరంగా తిప్పుతాడు ఆ అగరబత్తీల్ని. చాలా స్పీడ్గా తిప్పేస్తున్నాడు అనమాట. అలా కాదురా స్లోగా తిప్పాలి ఎలా అని చెప్పేసి చెప్తున్నాను. పిల్లలకి మనమే కదండి నేర్పించాలి. సో అదనమాట. ఇంకా హారతి ఇచ్చేస్తే ఇంకా మనం మెయిన్ విగ్రహం దగ్గరికి వెళ్ళిపోయి కొద్దిగా పూజ చేసేసుకొని వచ్చేయడమే. అమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసాం అంతే, పూజ గట్రా ఏం లేదు. మీరు తీసుకోండి హారతి. మేము ఉత్తి చీరే కాకుండా మా పెసరపప్పు, బెల్లం అండ్ బియ్యం కూడా తీసుకొచ్చామండి అమ్మవారికి ఇచ్చేయడానికి. సో పంతులు గారికి అంకులు ఇచ్చేస్తామని చెప్పారు. సో అందుకని చెప్పేసి మేము పీస్ఫుల్గా వెళ్ళి కూర్చుందాం అనుకున్నాం. కానీ మొన్న ఈ మధ్యనే పండగ అయిందనమాట ఈ టెంపుల్లో అమ్మవారికి. సో కొబ్బరికాయలతోని భలే డెకరేట్ చేశారండి మొత్తం టెంపుల్ అంతా కూడా, చాలా బాగుంది డెకరేషన్ అయితే మాత్రం, మాకైతే భలే నచ్చింది. సో ఒకసారి వీడియో తీసుకుందాం, చాలా బాగుంది కదా అని చెప్పేసి వచ్చిన వెంటనే వీడియో తీశారు. ఈ టెంపుల్ కానీ మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఎంతమంది టెంపుల్కి వెళ్ళారు అనేది. అండ్ ఈ గుడి యొక్క డెకరేషన్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అదిగోండి ఆయన మన చీరని అమ్మవారికి సమర్పిస్తున్నారు. భలే ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే పంతులు గారు కాదు, అయినా సరే ఏదో ఒకలాగా మనం ఇచ్చిన చీర అమ్మవారికి వెళ్ళింది, మనం అనుకున్నది అయ్యింది కాబట్టి చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయిందనమాట. మేమైతే ఫుల్ ఖుషి అసలైతే, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంది కదండి టెంపుల్ అంతా. చూసారా అసలు ఎవ్వరు లేరు, మేమే అనమాట ఫస్ట్. ఇదిగోండి మొత్తం డెకరేషన్ అంతా ఇలా చేశారు. కానీ ఆ కొబ్బరికాయలతో చేయడం మాత్రం కలర్స్ వేసేసి కొబ్బరికాయలకి భలే అనిపించింది మాకైతే. మళ్ళీ నా ఫేస్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాకు ఇంకా కురుపులు మచ్చలు ఇంకా తగ్గలేదు. ఉదయాన్నే కదండి ఆరు గంటలకే బండి వేసుకొని వచ్చేసాం, ప్రశాంతంగా వెళ్ళచ్చు, రోడ్డు మీద ఖాళీగా ఉంటుందని. ఇక్కడ అన్నీ కూడా చేపలు అమ్ముతారనమాట, చెరువు చేపలు, ఫ్రెష్ చేపలు భలే ఉంటాయి చేపలు అయితే. గుడికి వెళ్ళేటప్పుడు నేను వన్ సైడ్ కూర్చున్నానండి, ఫ్రాక్ కదా అని చెప్పేసి. కాకపోతే వన్ సైడ్ కూర్చోలేకపోతున్నాను అనమాట అలవాట్లేక. సో అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసేటప్పుడు మాత్రం టూ సైడ్స్ తీసి కూర్చున్నాను. అందుకే కొద్దిగా <laughs> వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది, కానీ వచ్చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్లీ తీసిన వీడియో అనమాట ఆ చేపల దగ్గర. సో ఆ చేపల దాటిన వెంటనే బ్రిడ్జ్ వస్తుందండి, టూ సైడ్స్ కూడా వాటర్ ఉండి భలే బ్యూటిఫుల్గా ఉంటుంది.
దీని పేరు ఒక పేరు ఉందండి, లాస్ట్లో అయితే గడ్డ అని వస్తుంది అనమాట. సో ఈ పేరేంటో మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి నాకు. ఇంటికి వచ్చేసి మళ్ళీ యమా స్పీడ్గా వెంటనే అందరం కలిసి మళ్ళీ కారు ఎక్కేసాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే అనకాపల్లి వెళ్తున్నాం అనమాట. నేనేమో వీళ్ళు వెళ్ళిపోతున్నారని టెన్షన్ నాది. I mean అందరు కారు ఎక్కేసారు, మేమే ఎక్కలేదు. నిహాల్ గాడు ఏమో పాలు తాగుతున్నాడు, ఇంకా తాగరా బేగా అంటే ఇంకా తాగట్లేదు అనమాట. సో ఎలాగైతేనే కారు ఎక్కేసాం, వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే చూడండి పొగ మంచు. ఎండాకాలంలో పొగ మంచు చూస్తే ఎంత ఆనందం వస్తుందో మీరే చెప్పండి కదా, చాలా ఆనందం వస్తుంది. చలికాలంలో చూసాం. ఆ వెనకాతల ఫస్ట్ వీడియోలోని కొద్ది చిన్నది ఉందన్నమాట. తర్వాత తర్వాత ఇంకా ముందుకెళ్తుంటే ఇంకా చాలా ఎక్కువ ఉందన్నమాట ఫాగ్. భలే అనిపించింది నాకైతే. షిల్లాంగ్ గుర్తొచ్చింది, మేఘాలయ. మేము మాత్రం మేఘాలయని భలే బీభత్సంగా మిస్ అయిపోతున్నామండి. ఏం చేస్తాం చెప్పండి. సో ఎలాగైతేనే అనకాపల్లి వచ్చేసాం. అదిగోండి అదే ఆర్చ్ టెంపుల్ది, అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. ఆర్చ్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే అక్కడ పెళ్ళి అనమాట. పెళ్ళి ఊరేగింపు వెళ్తుంది. డిజెట్టిలు పట్టు పట్టు డిజెట్టిలు పట్టు అనేసి పాటలు వేసారండి వాళ్ళు. కొద్దిగా మేము ఊగాము కార్తో పాటు వాళ్ళతో పాటు. ఇంకా అలాగుంటే అవదని చెప్పేసి మేమే ఇంకా వాళ్ళు వెళ్తుండగానే ఇంకా ముందుకు వెళ్ళిపోయాం అనమాట. కారులో పెళ్లి కూతురు ఉందనుకుంటా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్తే పెళ్లి కూతురే కాదండి, పెళ్లి పెళ్లి చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా పెళ్లి కూతురులాగే తయారవుతున్నారు, ఎవరో తెలియట్లేదు. సో అందులో ఉన్న అమ్మాయి అయితే మాత్రం మరి పెళ్లి కూతురు అనుకుంటా. లోపలికైతే వెళ్ళిపోయామండి గుళ్ళోకి. దర్శనం అయితే భలే జరిగింది. మేమైతే అసలు వీడియో తీనివరేమో అనుకున్నాం కానీ తీనిచ్చారనమాట వీడియో. టెంపుల్ దగ్గర చూడండి కోళ్ళు అన్నీ అమ్మేస్తున్నారు బీభత్సంగా. మా అత్తయ్య ఏమో వెళ్ళిపోయే ముందు ఒక్కసారి దేవుడికి బాయ్ చెప్పుకుంటున్నారు అనమాట మనస్ఫూర్తిగా. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిదిన్నర అయిందండి. వెళ్ళాక టిఫిన్లు చేసేసి భోజనాలు చేసేసి ప్రశాంతంగా సాయంత్రం మూడు గంటలకి ఇదిగోండి కారు ఎక్కాం. మళ్ళీ మళ్ళీ బయటకు వెళ్ళాల్సి వచ్చిందనమాట. దగ్గర దగ్గర నెల రోజుల పైన అయిపోయింది మేము గ్రోసరీస్ కొని. ఇంట్లో అసలు ఏవి కూడా లేవన్నమాట. అందుకని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళినాం. అదిగోండి మా గోపాలపట్నంలో ఉన్న డీమార్ట్, ఇక్కడికి వచ్చాం అనమాట. ఎందుకంటే గ్రోసరీస్ అసలు ఏమీ లేవన్నమాట. పార్కింగ్ చూడండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కార్లు కొట్టేసుకుంటాయి కదా, అదే అనమాట పార్కింగ్ లాటు. సో ఇక్కడ కూడా ఏమంటారు గాలిపటాలతోని డెకరేషన్ జరిగిందండి, పెట్టారనమాట. భలే ఉంది చూడడానికి. కాకపోతే వీడియో పెద్ద తీయలేకపోయాను. నేను వీడియో తీయమని ఎంత సరైనోడికి ఇచ్చానంటే వీడిని ఒరే నిహాలు వీడియో తీరా అంటే వాడేంటి కింద నుంచి కింద నుంచి పడుకోను మరి వీడియోలు తీసేస్తున్నాడు. పక్కన ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు చూసి అందరూ నవ్వడమే, ఏంటి మీ అమ్మకి వీడియో తీస్తున్నావా, మీ అమ్మకి వీడియో తీస్తున్నావు అని ప్రతి ఒక్కళ్ళు అడగడమే అనమాట. నేను నవ్వలేదు వచ్చాను, ఒరే బాబు ఇంకా చాలా బాబు వీడియోస్ అని చెప్తాను అనమాట. లేదమ్మా నేను మీకు వీడియోస్ తీస్తాను, ఇక్కడ ఎవ్వరు ఏమనరు అని చెప్పేసి తీశాడు. ఆఫ్కోర్స్ ఎవరు ఏమనలేదు అనుకోండి. సో నాకు కావాల్సినవన్నీ భలే కొనేసుకున్నాను. ఆడి వీడియోలతో నవ్వుకుంటూ నవ్వుకుంటూ సరదా సరదాగా భలే కొనేసాన్ని. చూడండి ఎంత ఆపమన్నా వీడైతే ఈ వీడియోలు మాత్రం ఆపట్లేదు, నేనే నవ్వేసుకున్నా. ఇంకా పై ఫ్లోర్కి వెళ్ళామండి. గ్రోసరీస్ అన్నీ తీసేసుకున్న తర్వాత బొమ్మల సెక్షన్కి వెళ్ళకపోతే అసలు డీమార్ట్కి వెళ్ళినట్టే మాకు అనిపించదు అనమాట. చూడండి నేను ఎప్పుడు కూడా బార్బీ డాల్స్ దగ్గరికి వెళ్తా, ఎందుకో తెలియదు కానీ నాకు భలే ఇష్టం బార్బీ డాల్స్ అంటే. చూస్తానంతే కొనుక్కోను, ఎందుకంటే నాకైతే ఇంట్లో ఒక కొలువు బొమ్మల కొలువు పెట్టుకోవాలనేసి ఉంటుంది అనమాట. కొనుక్కుంటే అదే టైంలో మొత్తం అన్నీ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు అప్పుడే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్లీ ల్యాడర్ కొనడానికి అని చెప్పేసి వెళ్ళామండి. కాకపోతే <laughs> లోపల గోడౌన్స్లోని ల్యాడర్ వీడియోస్ తీయొద్దని చెప్పారు. సో అందుకని తీయలేదన్నమాట.
ఒకవేళ బొమ్మల కొలువు పెట్టుకోవాలనిపిస్తే ఇంట్లో ఒక ప్లేస్ సెట్ చేసుకొని చక్కగా నేను చేయగలను, మెయింటైన్ చేయగలను అని ఓపికండి ఉంటే మాత్రం తప్పకుండా ఇంట్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసి బొమ్మల కొలువు మాత్రం పెట్టడానికి ట్రై చేస్తాను. మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలండి, ఎందుకంటే చాలా టైం అయిపోయింది అనమాట. మాకేంటంటే అత్తయ్య మావయ్య కొద్దిగా తొందరగా తినేస్తారు డిన్నరు. సో ఏడున్నర ఈ టైం కల్లా తినేస్తారనమాట. మేము ఇంటికి వెళ్ళేసరికి పావుతక్కువ ఏడు అయిపోయింది. ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిపోయి మిగిలిన పనులు చేసుకోవాలన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇదిగోండి బ్యాగులు సర్దుకోవాలన్నమాట. మీరు ఇండియన్ ఇండియాలోనే ఉంటున్నారు కదండి. ఇండియాలోని మదర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎవరైతే వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నైటీ వేసుకోకపోతే వాళ్ళు అసలు ఇండియన్సే కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నైటీకి ఎంతలాగా ఎడిక్ట్ అయిపోయారంటే భయంకరంగా ఎడిక్ట్ అయిపోయారు అనమాట. సో నేను కూడా అంతే. ఈ నీరసం కాదు కానండి, నీరసం నుంచి ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికి భలే ఒళ్ళొచ్చేస్తున్నానండి. ఒళ్ళు తగ్గడానికి ఏదన్నా మీకు తెలిస్తే కొద్దిగా నాకు చెప్పొచ్చు కదా కామెంట్ రూపంలో, ఎందుకంటే నేను తగ్గాలనుకుంటున్నాను. కాకపోతే డైట్ అంటూ కూడా కొద్దిగా మరీ కష్టంగా కాకుండా కొద్దిగా సింపుల్గా ఉండాలన్నమాట. ఎలా అంటే పడుకోనే ఉండాలి, ఎక్కువ తిన తినాలి, తిండి తగ్గకూడదు, నిద్ర తగ్గకూడదు, కానీ నా ఒళ్ళు తగ్గిపోవాలన్నమాట. అలాగే ఏమైనా ఉంటే నాకు చెప్పండి, కొద్దిగా సజెస్ట్ చేయండి. మంచి సబ్స్క్రైబర్స్ కదా, మీరు చేస్తారు నాకు తెలుసు, చెప్పండి పర్లేదు. ఒళ్ళు కష్టపడకుండా డైట్ చేయండి అనగానే ఒక ఏదైనా పెట్టారంటే మాత్రం తప్పకుండా చెయ్యను అన్నోళ్ళంటూ ఎవరు ఉండరు. చాలామంది చేస్తారు. మీరు కానీ నాకు కామెంట్ చేశారనుకోండి, నాతో పాటు చాలామంది చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా నాకు కామెంట్ చేసేయండి. రోటీ చూసారా ఎంత రౌండ్గా చేశానో, నా మొహల్లా వచ్చింది రౌండ్గా. అత్తయ్యకి మామయ్యకి డిన్నర్ ఇచ్చి వచ్చిన తర్వాత మేడ మీదకి వెళ్ళానండి. అంటే వచ్చి రాగానే మిషన్ వేసాను అనమాట, బట్టలు ఉతికేసింది మిషన్. సో ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి మేడ మీదకి వస్తే ఇదిగోండి వీడు వాటర్ గన్ కొనుక్కున్నాడు అనమాట హోలీకి. ఇంకా అది మేడ మీద తీసుకొచ్చి తెగ ఆడేసుకుంటున్నాడు. కింద ఆడు ప్యాంట్ వేసాడండి, I mean నెక్కర వేసాడు, అది మనకు కనబట్టలేదు, టీ షర్ట్ పొడుగు అయిపోయింది అనమాట. ఆడు ఇంకా ఇప్పటికీ కూడా హోలీ ఆడుతున్నాడు చూడండి పిచ్చోళ్ళగా. ఇందాక డిమార్ట్కి వెళ్ళాం కదండి, డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న వెంటనే టేస్ట్ అయిపోతే అలా చెప్పండి. డిన్నర్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని హ్యాపీగా ఐస్ క్రీమ్ టేస్ట్ చేస్తున్నాను అనమాట. మ్యాంగో ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే సూపర్ ఉంది. మీరు మీరు టేస్ట్ చేస్తూ ఉంటారు కదా, ఎలా ఉంటుందో నాకు చెప్పండి, ఓకేనా? మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.